Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అధిక వేడితో బాధపడుతూ ఉన్నామని, దీనికి చక్కని చిట్కాలు చెప్పమని చాలామంది కూడా అడుగుతున్నారు. అయితే సహజంగా మనిషిలో కొంత వేడి అని ఉంటుంది. అది ఎక్కువగా అయినప్పుడు అనేక రకమైనటువంటి వ్యాధులకు అది గురి చేయడం జరుగుతుంది. ఉదాహరణకు నడుము నొప్పి కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, నోరు ఎండిపోవడము, అలసట, ఆయాసము, అంతేకాకుండా చాలామందికి నరాల బలహీనత, సంభోగశక్తి తగ్గడం, వీర్య కణాల వృద్ధి లేకపోవడము, దృఢత్వము సరిగ్గా స్తంభించకపోవడము, ఇలా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వేడి వల్లనే కలుగుతూ ఉంటాయి. ఎన్ని రకాల మందులు వేసుకున్నా ప్రస్తుతానికి మాత్రమే అది పనిచేస్తుంది. మళ్ళా తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ వేడి రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ చెప్పబోయే చిట్కా అనేది చాలా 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 సులువైన చిట్కా. ఈ చిట్కాతో మీ శరీరంలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. అదే ఒకేసారి మొత్తం తగ్గిపోదు, పెట్టుకున్నప్పుడు మాత్రమే, అంటే ఈ చిట్కా వాడినప్పుడు మాత్రమే ఈ వేడి తగ్గిపోతుంది. దీన్ని కంటిన్యూగా చేస్తూ ఉంటే కనుక శరీరంలో మీకు ఎప్పటికి కూడా వేడి రాకుండా ఉంటే ఒక అద్భుతమైన చిట్కా ఇది. ఆ చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాం. కుక్క పొగాకు దాదాపుగా ఇది అందరూ చూస్తూనే ఉంటారు ఈ చెట్టుని. కుక్క పొగాకు చెట్టు అంటే దాదాపు అందరికీ తెలిసి ఉంటుంది. ఇది బీడు భూములలో, పొలాల గట్లపైన, సాగులేని భూములలో ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. దగ్గర దగ్గరగానే ఎక్కువగా ఉంటాయి. వీటి వాసన కూడా మనకు తెలుస్తుంది. కుక్క పొగాకు అనేది దాదాపుగా అందరికీ తెలిసిందే. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ కుక్క పొగాకు యొక్క ఆకులను కొన్నింటిని తీసుకొని రండి. ఓకే, మీకు చెట్టు తెలియకపోతే కొంచెం పెద్దవాళ్ళని ఎవరైనా అడగండి, చెప్తారు, వాళ్ళకి తెలిసే ఉంటుంది చెట్టు. వాటి యొక్క ఆకులను తీసుకొచ్చి ఒక రాయి పైన కానీ, ఒక రుబ్బు రోలు, గ్రైండర్ పట్టకుండా రాయి పైన కానీ రుబ్బు రోలో కానీ మెత్తగా నూరండి. ఓకేనా? మెత్తగా నూరిన తర్వాత దీన్ని తలకు ప్యాక్ లాగా అప్లై చేయండి, అంతే. ఇలా అప్లై చేసి రోజు ఒక గంట సేపు అలాగే ఉన్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో మీరు స్నానం చేసి కడుక్కోండి. ఓకే, ఇలా కనుక మీరు వారానికి కనీసం 2 నుంచి 3 సార్లు చేస్తూ ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీ శరీరంలో వేడి మొత్తం తగ్గిపోతుంది. మళ్ళీ శరీరానికి వేడి కూడా రావడానికి చాలా రోజుల సమయం పడుతుంది. ఓకేనా? సో దీంతోపాటు మన ఆహార అలవాట్లు కూడా మార్చుకున్నట్లయితే ఎప్పటికి కూడా వేడి రాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? సో సింపుల్, కుక్క పొగాకు ఆకులను మెత్తగా నూరి వాటిని తలకు ప్యాక్ లాగా వేసుకొని పెట్టుకున్నట్లయితే కనుక శరీరంలో ఉన్న వేడి మొత్తాన్ని అది తీసేయాలంటే ఒక అద్భుత ఔషధంగా ఇది పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.